దాడులు చేయడం తప్పని ఎందుకు రాయలేదు మీ పత్రికలను అడుగుతా ఉన్నా. అయితే చంద్రబాబు నాయుడు గారు 16 నెలల క్రితం ఒక మహా పాపానికి, ఒక మహా కుట్రకి తెరలేపాడు. పక్కా చంద్రబాబు నాయుడు గారి ప్రణాళిక ప్రకారం నారా లోకేష్ డైరెక్షన్లో అంబటి రాంబాబు గారిపై నిన్న హత్యాయత్నం జరిగింది. ఇంత రాక్షస క్రీడగా జరుగుతూ ఉంటే ఒక్క పోలీస్ అధికారి స్పందించినటువంటి దాఖలాలు లేవు. నిన్న మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టుతో పాటు ఆయన ఇంటి మీద ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వందలాది మంది గూండాలు 5 గంటల పాటు విచక్షణారహితంగా ఏదైతే పోలీసుల సమక్షంలోనే విచ్చలవిడిగా దాడులు చేయటమే కాకుండా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి శ్రేణుల మీద దాడులు, దాంతో పాటుగా అంబటి రాంబాబు గారి వాహనాలను తగలబెట్టడం, ఆఫీసును తగలబెట్టడం, 5 గంటల వ్యవధిలో 3 సార్లు దాడులు చేయటం. ఇంత జరిగిన తర్వాత ఆ పత్రికలు ఈరోజు పెట్టినటువంటి హెడ్డింగ్ చూస్తే ఎవరి మురికి పత్రికలు, ఎవరివి ఏదైతే విషపు పత్రికలు అనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి వార్త. బూతుల రాంబాబు బరి తెగింపు, రాయలేని భాషలో సీఎంపై బూతులు, అంబటి అరెస్ట్ అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టారు. ఆయన అన్నది చంద్రబాబు నాయుడు గారిని కాదు అనేది ఆయన నిన్న వివరణ ఇవ్వటం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళల్ని ముందు పెట్టుకొని ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మహిళలు ఏదైతే ఇష్టం వచ్చినట్టుగా అంబటి రాంబాబు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లంబూతులు తిట్టినటువంటి సందర్భంలో నేను కొంత విచక్షణ కోల్పోయి మాట్లాడాను, అది మాట్లాడటం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఆయన తర్వాత వివరణ ఇచ్చుకున్న తర్వాత కూడా ఏ విధంగా ఈ పత్రికలు రాసిన చూడండి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశారంట వీళ్ళు రాసినటువంటి వార్త. అంటే మహిళల్ని ముందు అడ్డం పెట్టుకొని నీచాతి నీచమైనటువంటి విధంగా రాజకీయాలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కుమారుడు లోకేష్కి అలవాటే, ఈ పత్రికలకు కూడా అలవాటే. అందుకని వాళ్ళు అలాంటి హెడ్డింగ్లే పెట్టారు. ఇంకో హెడ్డింగ్ పెట్టి ఈనాడు పత్రిక అయితే అంబటి నోట మురికి మాటలు అని పెట్టారు. ఎవరి మురికి మాటలు, ఎవరి మురికి పత్రికలు? మీరు కదా మహిళల మీద ఇలాంటి భాషని సమర్థిస్తూ ఏదైతే లంబూతులు తిడుతూ ఉన్నా కూడా సమర్థిస్తున్నటువంటి మీ పత్రికలు కదా ముందు మాట్లాడాల్సింది. మీరు ఈరోజు నీతి వాక్యాలు చెప్తాం, దాడులు చేయడం తప్పని ఎందుకు రాయలేదు మీ పత్రికలను అడుగుతా ఉన్నా. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? 20 నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అరాచక ప్రదేశ్గా, ఆటవిక ప్రదేశ్గా తయారు చేసి భారతదేశంలో ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని ఇక్కడ తీసుకొని వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి నారా లోకేష్ ఆధ్వర్యంలో రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని ఇక్కడ నడుపుతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, కేసులు, డైరెక్ట్గా ఈరోజు హత్య చేయించేటటువంటి ప్రయత్నం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు దీనికి తెరలేపాడు అని అంటే మీరు చూడండి, 4 రోజుల వ్యవధిలో నలుగురు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలుగురు నాయకుల మీద, ఒకటి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద జరిగింది, అదేవిధంగా మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద, ఏదైతే వినుకొండ మాజీ ఎమ్మెల్యే బోల బ్రహ్మనాయుడు గారి మీద, నిన్నైతే డైరెక్ట్గా రాంబాబు గారి ఇంటిని మొత్తాన్ని ధ్వంసం చేసి పడేసి రాంబాబు గారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం. ఎందుకు ఇదంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 16 నెలల క్రితం ఒక మహా పాపానికి, ఒక మహా కుట్రకి తెరలేపాడు. ఏంటదనంటే తిరుమల లడ్డులో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఆవు నూనె, అదే చేప నూనె ఇలాంటివన్నీ కలిసి అని చెప్పి ఏదైతే ఉన్మాదకరంగా మాట్లాడాడో అది తప్పు అని చెప్పి నిన్న సిబిఐ చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా అహం దెబ్బతింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఏదంటే అందరూ చేత్కరించినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం ఈ కూటమి నాయకుల్ని కనపడితే వాళ్ళ మొహాలు చూస్తే, చీ మీరు అబద్ధాలు ఆడుతున్నారు, తిరుమల లడ్డు మీద కూడా ఇలా అపవిత్రం చేశారని చెప్పి మొహానే వాళ్ళందరినీ తిడుతున్నటువంటి పరిస్థితుల్లో నిజాలు బయటపడినప్పుడు నియంతలు ఏదైతే హింసకు ప్రేరేపితం చేస్తారో ఈ చంద్రబాబు నాయుడు అనేటటువంటి నియంత ఆధ్వర్యంలో ఈ హింసకి ఉసిగొల్పారు. దానికి నారా లోకేష్ డైరెక్షన్, ముగ్గురు కీలకమైనటువంటి పోలీస్ ఆఫీసర్లతో చర్చలు జరిపి మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎలా దాడులు చేయాలి, ఎలా హత్యలు చేయాలి అని చెప్పి. అంటే ఇప్పుడు ఈ టాపిక్ అంతా డైవర్ట్ అవ్వాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవడొకరు లేపేయాలి. లేపేస్తే చర్చ అంతా దాని మీదకి వెళ్తుంది. అరే నాయకుల్ని లేపేస్తున్నారు కాబట్టి రేపొద్దున మిగిలిన వాళ్ళు వచ్చి యాక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి పక్కా చంద్రబాబు నాయుడు గారి ప్రణాళిక ప్రకారం నారా లోకేష్ డైరెక్షన్లో అంబటి రాంబాబు గారిపై నిన్న హత్యాయత్నం జరిగింది. అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు, అక్కడ కుటుంబం వాళ్ళ మహిళలు అందరూ ఉన్నా కూడా అక్కడ వాళ్ళందరి మీద విచక్షణారహితంగా ఇళ్ల మీదకి వెళ్ళి పోలీసుల సమక్షంలోనే ఒక మహిళా ఎమ్మెల్యే జనాలను తీసుకొని, గూండాలను తీసుకొని వెళ్ళిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఏదైతే లడ్డులో కల్తీ జరగలేదు, జంతువుల కొవ్వు కానీ ఎటువంటి జరగలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అటువంటిది జరగలేదు అని చెప్పి సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ దీనికి ఒడిగట్టాడనేది క్లియర్గా కనపడతా ఉంది. ప్రశ్నిస్తే, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని లేపేయాలనేది క్లియర్గా టార్గెట్గా పెట్టుకుని వెళ్ళారని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే 4 రోజుల్లో నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి దాడులు, అదేవిధంగా నిన్న 5 గంటల పాటు డీజీపీ ఉండేది అదే గుంటూరు జిల్లాలో, ముఖ్యమంత్రి ఉండేది అదే గుంటూరు జిల్లాలో, ఉప ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఆఫీస్ ఉండేది అక్కడే, మంత్రుల నివాసాలు ఉండేది అదే గుంటూరు జిల్లాలో. దానికి కూతవేటు దూరంలో, ఆ డీజీపీ ఆఫీసు కూతవేటు దూరంలో ఇంత రాక్షస క్రీడగా జరుగుతూ ఉంటే ఒక్క పోలీస్ అధికారి స్పందించినటువంటి దాఖలాలు లేవు. సో మళ్ళీ కానీ ఈ పత్రికలు ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నటువంటి రాతలు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయికి తీసుకెళ్ళదలుచుకున్నారు? రాష్ట్రపతి గారిని మేము అడుగుతా ఉన్నాం, కేంద్రాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, రాష్ట్రపతి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టకపోతే ఈ రెడ్ బుక్ అరాచక పాలన ఇలానే కొనసాగుతూ ఉంటది. ఇలాగే కొనసాగితే అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చంపేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉందని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం.